వేడి వేడి అన్నంలోని ఈ కమ్మనైన దోసకాయ పచ్చడి కొంచెం నెయ్యి వేసుకొని తింటే మొత్తం అన్నం అంతా లాగించేస్తారు. ఈ పచ్చడి ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. హాయ్ అండి, నా పేరు Lakshmi. Welcome to my channel Aroma Telugu Flavours. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. ఇక పచ్చడి విషయానికి వస్తే నాటు దోసకాయలు, 2 టమాటాలు, కావాల్సిన పచ్చిమిర్చి ఘాటుకు తగ్గట్టు ఇవి తీసుకొని అన్ని పీల్ తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. అలాగే టమాటాలు కూడా సన్నని ముక్కలుగా, పచ్చిమిర్చి ముచ్చుకలు తీసేసి సగం సగం కట్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే ఆయిల్లో వేసిన తర్వాత చిట్టుపట్ట అనకుండా కొంచెం సేఫ్టీ కోసం. తర్వాత బాండీలో కొంచెం జీలకర్ర, 1 టీ స్పూన్ నువ్వులు, ఒక 2 టీ స్పూన్ల పల్లీలు ఇవి వేసి డ్రై రోస్ట్ చేసుకోండి. ఇవన్నీ వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకొని కొంచెం అంటే ఒక 2-3 స్పూన్ల ఆయిల్ వేసి దాంట్లో ముందుగా పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకోవడం వల్ల
ఆయిల్ మీదకి చిందకుండా మీద పడకుండా ఉంటుంది. ఇలా కట్ చేసేసుకోండి. ఇవి మంచిగా వేగేదాకా కొంచెం మూత పెట్టి రోస్ట్ చేసుకోండి. అవి తీసి పక్కకు పెట్టుకోండి. తర్వాత టమాటాలు తొందరగా మెత్తబడాలి అని అంటే ముందుగా స్పూన్ ఉప్పు వేసుకుందాం. దాంట్లోనే కొంచెం పసుపు. ఇవి వేయడం వల్ల టమాటాలు తొందరగా మెత్తపడతాయి అన్నమాట. మూత పెట్టి ఒక 2 నిమిషాలు. చూసారా, అప్పుడే మెత్తబడిపోయాయి. దీంట్లో ముందుగా మనం కట్ చేసుకున్నాం కదా దోసకాయలు, అవి వేసుకుందాం. ఇవి ఎక్కువగా ఉడకనవసరం లేదండి, లైట్గా ఒక 2-3 మినిట్స్ ఉంటే సరిపోతుంది. ఎందుకంటే దోసకాయలు కొంచెం కచ్చా పచ్చాగా ఉడికితేనే బాగుంటుంది, లేదు అంటే మెత్తబడిపోయి కొంచెం వేరే టేస్ట్ వస్తుంది అనమాట. కచ్చా పచ్చాగా ఉడకాలంతే, ఎక్కువ ఉడకకుండా. ఓకే, ఇక చాలు. దీన్ని ఫస్ట్ మిక్సీ బౌల్ తీసుకొని దాంట్లో ముందుగా మనం వేపుకున్నాం కదా జీరా, నువ్వులు, పల్లీలు, అవి మెత్తగా పొడి చేసుకొని దాంట్లోనే మిర్చి, వెల్లుల్లి, సాల్ట్ ఇందా కొంచెం వేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం కొంచెం చింతపండు ఇది వేసుకొని మెత్తగా నూరుకుందాం. ఇప్పుడు టమాటా దోసకాయ, ఈ టేస్ట్ మామూలుగా ఉండదండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, తిన్న తర్వాత మీరే చెప్తారు ఈ పచ్చడి ఎలా ఉంది అనేది. అన్నంలోనే కాదు, రోటీలో కాదు, దోశలో కూడా ఇది పచ్చడి చాలా బాగుంటుంది. ట్రై చేయండి. ఎందుకు ఇలా కలుపుతున్నాను అని అంటే కొంచెం కచ్చపచ్చగా నూరుతాం కాబట్టి కింద ఉన్న మసాలాలంతా పడటానికి కొంచెం పైకి కిందికి ఒకసారి కలుపుకున్నామంటే మంచిగా ముక్కలన్నీ చూడండి కొంచెం కచ్చా పచ్చాగా నూరాం. దోసకాయలు ఉన్నాయి, కొంచెం నలిగినాయి. ఇలాగా పచ్చడి నూరుకుని ఉంటే చాలు.
దీన్ని తీసి పక్కన పెట్టుకోండి. బౌల్లో వేసుకొని ఇప్పుడు తాలింపు వేసుకుందాం. బాండి పెట్టి దానిలో ఆయిల్, జీరా, ఆవాలు, కొంచెం చిదిపిన వెల్లుల్లి, ఎండుమిరపకాయలు వేగనివ్వండి. కొంచెం కరివేపాకు, కొంచెం ఇంగువ. దీంట్లోనే తాలింపుకి కొంచెం పసుపు వేస్తేనే మంచి మరింత కలర్ వస్తుందండి. దీన్ని తీసి పచ్చళ్ళలో వేసుకొని కలుపుకోండి. ఇప్పుడే ఇంత టేస్ట్ వస్తుంది, ఇంకా ఒక 2 గంటల తర్వాత తింటే ఇంకా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని కలుపుకొని తినండి. టేస్ట్ ఎలా ఉందో నా ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe మాత్రం తప్పకుండా చేసుకోండి. వీడియో కింద హైప్ అని వస్తుంది, హైప్ మాత్రం ఖచ్చితంగా చేసుకోండి. Thank you for watching. Thank you.